I love you, welcome back to RS Academy. This is Ravi. ఈరోజు మనకి సీట్ అలాట్మెంట్ ఉంటుందా లేకపోతే ఏమైనా పోస్ట్పోన్ అవుతుందా, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటి, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ ఎలా ఉంటుంది, పేమెంట్ ఎప్పుడు చేయాలి, మనం ఫిజికల్గా వెళ్ళి రిపోర్ట్ చేయాలా, డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలా, లాస్ట్ డేట్ ఏంటి, సో ఇలాంటివన్నీ మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనము బీటెక్ సంబంధించి బ్రిడ్జ్ కోర్స్ అయితే ఇస్తున్నాము. ఒక 10 డేస్ బ్రిడ్జ్ కోర్స్ అయితే ఇస్తున్నాం స్టూడెంట్స్. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ మనం ఒక వీడియో రిలీజ్ చేసాము. దానికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను స్టూడెంట్స్. క్లిక్ చేసి బ్రిడ్జ్ కోర్స్ తీసుకోండి స్టూడెంట్స్. తీసుకుని మీకు 10 డేస్ ఆ బేసిక్స్ ద్వారా మీరు ఈజీగా బీటెక్ని హ్యాండిల్ చేయగలుగుతారు. మీరు కాలేజ్ డైరెక్ట్గా వెళ్ళిపోతే మీకు హ్యాండిల్ చేయడం చాలా కష్టమైపోతుంది. క్లాసెస్కి తగ్గట్టుగా మీరు వెళ్ళలేరు, దాంతో మీరు లాగ్ అయిపోతారు. మీరు ఏ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోతారో, ఏవి పాస్ అవుతారో ఈజీగా, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇలాంటి ఎన్నో వీడియోస్ ఆ ఒక వీడియోస్లో మేము పెడతాం స్టూడెంట్స్. ఖచ్చితంగా ఆ వీడియోస్ చూడండి, చూసి మీరు ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని మంచి భవిష్యత్తు పొందండి students. Okay, so seat allotment సంబంధించి బీటెక్ బ్రిడ్జ్ కోర్స్ సంబంధించిన ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను స్టూడెంట్స్, చూడండి. సో ఈరోజు సీట్ అలాట్మెంట్ ఖచ్చితంగా మ్యాక్సిమం రావచ్చు, 99% రావచ్చు. 1-2% మాత్రం పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు పోస్ట్పోన్ అవుతుందంటే మనకి డేట్ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి వాళ్ళకి కూడా ప్రాసెస్ చేయడానికి టైం కావాలి. ఎందుకు అంటే ఎటువంటి ఎర్రర్స్ లేకుండా మనకి కరెక్ట్ రిజల్ట్ ఇవ్వాలి అంటే వాళ్ళకి కరెక్ట్ టైం కూడా కావాలి కాబట్టి 1-2% మాత్రమే పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మ్యాక్సిమం పోస్ట్పోన్ అవ్వదు. ఓకే, సో ఇటువంటి మనకి ఇంకా అప్డేషన్స్ రాలేదు కాబట్టి నథింగ్ టు వరీ. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ అఫీషియల్ వెబ్సైట్ నేను కింద ఇస్తాను స్టూడెంట్స్. ఇక్కడ మనకి నేను కనిపిస్తుంది చూడండి, ఇక్కడ మనకి అప్డేషన్ వస్తుంది, సీట్ అలాట్మెంట్ అని మనకు వస్తుంది స్టూడెంట్స్. అక్కడ క్లిక్ చేయగానే మన లాగిన్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. యాజువల్గా మనం లాగిన్ అయిపోవాలి. లాగిన్ అవ్వగానే మనకి సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది స్టూడెంట్స్. ఇది మన సీట్ అలాట్మెంట్ ఆర్డర్, ఒక శాంపుల్ చూపిస్తున్నాను. దీంట్లో మనకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ఫీజు రియంబర్స్మెంట్ కనిపిస్తుంది, ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి అని డీటెయిల్గా కనిపిస్తుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే మనకి హాల్ టికెట్ నెంబర్, మన పేరు, gender and rank, father name, మన క్యాస్ట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ కాలేజ్ నేమ్ అయితే నీట్గా కనిపిస్తుంది. ఏ కాలేజ్ మీకు సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్ వచ్చింది చూడండి, ఐఎన్ఎఫ్ వచ్చిందంట, ఏ బ్రాంచ్ వచ్చిందో నీట్గా కనిపిస్తుంది. కాలేజ్ నేము, బ్రాంచ్ నీట్గా కనిపిస్తుంది, కాలేజ్ ఫీజు. సో దాని తర్వాత మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తే ఆ అమౌంట్ కట్ అయ్యి మీకు కింద వస్తుంది స్టూడెంట్స్. చూడండి, ఈ స్టూడెంట్కి ఇతను బీసీఈ కాబట్టి 0 అని వచ్చింది చూడండి. అంటే బీసీఈ కాబట్టి కనిపిస్తున్న 0, ఏమీ కట్ట అవసరం లేదు, 0 కట్టాలి. అదే ఒకవేళ మీకు 35,000 వచ్చింది అనుకుందాం. సో 35,000 అనేది ఈ 78లో తీసేదిగా ఇంకా ఎంత అమౌంట్ ఉంటుందో అంత అమౌంట్ ఇక్కడ చూపిస్తుంది.
ఓకే, సో ఈ 100 రూపీస్ అనేది ఫండింగ్ అమౌంట్ అనేది ఉంటుంది. ఓకే, ఎవరికైతే 0 వచ్చిందో అమౌంట్ వాళ్ళకి ఈ 10,000 రూపీస్ ఎక్స్ట్రాగా ఇవ్వాలి. ఇది రిఫండ్ అమౌంట్ అయితే వాళ్ళకి రిఫండ్ చేస్తారు, కానీ ఫస్ట్ తీసుకుంటారు స్టూడెంట్స్. ఓకే, దాని తర్వాత మీరు ఇన్స్ట్రక్షన్స్ అనేవి నీట్గా చదవాలి. ఇన్స్ట్రక్షన్ చూసుకున్న తర్వాతనే మనము జాయిన్ రిపోర్ట్ పొందాలి స్టూడెంట్స్. అంటే మనం పేమెంట్ చేసుకుని జాయిన్ రిపోర్ట్ తీసుకోవాలి. ఇన్స్ట్రక్షన్ చదవకుండా మాత్రం చేయకండి. ఓకే, అండ్ ఇంకొకటి, ఈ ఫస్ట్ ఫేజ్లో మీరు ఫిజికల్గా వెళ్ళ అవసరం లేదు, ఓన్లీ మీరు ఆన్లైన్ త్రూ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది మనకి క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ నెట్ బ్యాంకింగ్ కానీ చేసుకుని ఫీజు పే చేసుకోవచ్చు. ఈ ఫీజు ఏమైతే ఉందో ఇది ఒక సంవత్సరం ఫీజు, ఇది 1 ఇయర్ ఫీజు కట్టుకోవాలి. సెమిస్టర్ ఫీజు కాదు, 4 ఇయర్స్ ఫీజు కాదు, 1 ఇయర్ ఫీజు ఇది. ఈ 1 ఇయర్ ఫీజు ఒకేసారి కట్టేయాలి. మీరు నెట్ బ్యాంకింగ్ చేసినా, క్రెడిట్ కార్డ్ చేసినా, డెబిట్ కార్డ్ చేసినా హాఫ్ ఆఫ్ కట్టడం అలాంటి చేశారనుకోండి, మీ అమౌంట్ 3 మంత్స్ వరకు రిఫండ్ అవ్వదు. రైట్, గమనించండి. ఓకే, ఇది క్లియర్గా చూసుకోండి. ఫండ్స్ అంటే అకౌంట్ డబ్బులు కరెక్ట్గా ఉన్నాయో చూసుకుని మీకు కావాలంటే బ్యాంక్ ఒకసారి చెప్పి అమౌంట్ కట్టండి. ఓకే, సో దాని తర్వాత మీరు మామూలుగా credit card and debit card మామూలు మనం ఫ్లిప్కార్ట్లో ఎలాగైతే బుక్ చేస్తామో సేమ్ అదే విధంగా మనము ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎలా అయితే బుక్ చేస్తామో అదే విధంగా మనం పేమెంట్ కూడా అంత సింపుల్గా ఉంటుంది, నథింగ్ టు వరీ. అయితే మనం ఏం చేయాలంటే మనకు ఓకే అనుకున్నాక మనం ఫీజు పే చేయాలి. ఫీజు పే చేయడానికి చూడండి, on allotment order click on fee pay button. అంటే మనకి ఓకే అనుకున్నాక ఫీ పే బటన్ మీద క్లిక్ చేసి మన అమౌంట్ కట్టేయాలి. కట్టేసిన తర్వాత మనకి సెల్ఫ్ రిపోర్టింగ్ మీద మనం క్లిక్ చేయాలి. దాని తర్వాత చూడండి, ఇక్కడ మనకి జాయిన్ బటన్, జాయిన్ రిపోర్ట్ వస్తుంది. రైట్, జాయిన్ బటన్ వస్తుంది. దాని మీద మనకి అడ్మిషన్ నెంబర్ కూడా ఉంటుంది. ఓకే, గమనించండి. లాస్ట్ డేట్ అనేది మనకి అలాట్మెంట్ ఆర్డర్లో మెన్షన్ చేస్తారు, మీకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పేసి లాస్ట్ డేట్ అయితే మనకి ఖచ్చితంగా ఇస్తారు. ఇలా చూడండి, ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అని ఇస్తారు. ఇదైతే కాదు, ఇది పాతది కాబట్టి ఇలా చూపిస్తున్నాను, మీకు శాంపుల్ చూపిస్తాను స్టూడెంట్స్. ఓకే, మనకి మాత్రం 3 డేస్ టైం ఉంటుంది స్టూడెంట్స్. ఓకే, ఈ రోజు 19th ఇచ్చారనుకుందాము, 3 డేస్ తర్వాత మనకి క్లోజ్ చేసేస్తారు కాబట్టి మైండ్లో పెట్టుకోండి. సో వితిన్ 3 డేస్లో మీ పేమెంట్ చేసేసుకోవాలి. ఫోర్త్ డే మీకు వీలుంటే ఒక డే ఎక్స్ట్రా పక్కన పెట్టుకోండి. 3 డేస్లోనే మన పేమెంట్ అయిపోవాలి, మనం జాయిన్ రిపోర్ట్ తీసేసుకోవాలి స్టూడెంట్స్. ఓకే, సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది అక్కడే క్లిక్ చేసేసేయండి, సరిపోతుంది, కాలేజ్కి వెళ్ళే అవసరం లేదు. సో ఇలా మీరు అన్ని ఇన్స్ట్రక్షన్స్ చదివిన తర్వాతనే మీరు పే చేసేసి మీ జాయిన్ రిపోర్ట్ తీసుకోండి, సెల్ఫ్ రిపోర్టింగ్ కాలేజ్ చేయండి students. Okay, and BTech bridge course సంబంధించి నేను ఆ ప్లేలిస్ట్ కింద ఇస్తాను స్టూడెంట్స్, చూడండి. అండ్ మంచి నాలెడ్జ్ గెయిన్ చేయండి, మంచి కెరీర్ సాధించండి. బాయ్.